ఆకస్మిక వరదలు అధ్యక్ష అవి ఎందుకంటే ఎవర్ ఇట్ ఇప్పుడు ముందు గవర్నమెంట్ చేసిన తప్పిదాలు అవునాయండి ఏం జరిగినా కూడా పది సంవత్సరాలకు ఒకసారి ఎవరైజ్ను వచ్చే ఈ వరదలకు సంబంధించి ఇంతకు ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో కూడా ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్కి దగ్గర దగ్గర యాక్చువల్గా బుడమేరు డైవర్షన్ ఛానల్ పదిహేను వేల క్యూసిక్స్ వాటర్ కెపాసిటీ అధ్యక్ష దాన్ని దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు చేయటానికి అని చెప్పి ఆ డైవర్ దాన్ని వైండింగ్ చేయటానికి లైనింగ్ చేయడానికి రెండు వందల నలభై కోట్ నలభై కోట్లు ఇంకా పెండింగ్ ఉండిపోయింది అధ్యక్ష అప్పుడు పనులు ప్రారంభమై తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పనులు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష దాని తర్వాత బుడమేరు ఓల్డ్ ఛానల్ కూడా అధ్యక్ష వెనుకంపాడు కొల్లేరు వరకు అధ్యక్ష ఐదు ప్యాకేజీల దగ్గర అరవై ఐదు కోట్లు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష ఇవన్నిటికీ నేపథ్యంలో ఆకస్మిక వరద రావడం కారణంగా విజయవాడకి వరదలు రావటం అన్నది మనందరం కూడా గమనించాం అధ్యక్ష ఇందులోనే ఏంటంటే దురదృష్టంలో అదృష్టం ఏంటంటే ఈ వరదలు వచ్చే టైంకి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు విజయవాడ ప్రజలు చేసుకుని అదృష్టంగా మనం భావించాలి అధ్యక్ష అధ్యక్ష అందులో అధ్యక్ష ఈరోజు అందులో ముందస్తు చర్యల గురించి మాట్లాడు వినండి సార్ చాలామంది చెప్పడానికి అడిగారుగా క్వశ్చన్లు వినండి వినండి అదృష్టమా కాదా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అనుకుంటున్నారు దయచేసి వెయిట్ చేయాలి దయచేసి

గౌరవ ఎంపీ గారు మారుతుంటే మెంబర్ గారు అట్లా మెడికల్ చేస్తే మారుతాం కరెక్ట్ సార్ కంట్రోల్ చేయండి సభ్యులు కూర్చోండి అరే ఒక మంత్రి మారుతుంటే ఎగతాలు చేస్తే మెంబర్ మారుతారా మీరు కంట్రోల్ చేయండి ఏంటి సార్ ఇది హౌస్ కంట్రోల్ చేయండి సార్ ఇది హౌస్ ని ఆర్డర్ లో పెట్టుకోండి సార్ మీతో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలి తప్ప మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడండి సార్ అంటే హౌస్ కి విలువ ఎక్కడ ఉంటుంది సార్ ఇది వద్దులండి వద్దులండి చూపిస్తాను సార్ చూపిస్తా మనం మనం ఎక్కువ ప్రశ్నలు ఉన్నాయి ప్రశ్నలకు చక్కటి సమాధానం అందులో కొంచెం సమయంగా